పిహెచ్సిలో సిపిఆర్ పై ప్రతిజ్ఞ కమిషనర్, వైద్య ఆరోగ్యశాఖ ఆంధ్రప్రదేశ్ వారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ఈ నెల పదమూడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు కార్డియో పల్మనరీ రెసిపేషన్ సిపిఆర్ పై అవగాహన జరుగుతున్నట్లు వైద్యాధికారిని జాఫ్రీన్, ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్లు తెలిపారు. దీనిలో భాగంగా బుధవారం పిహెచ్సి నందు సిపిఆర్ పై ప్రతిజ్ఞ నిర్వహించారు. ప్రాణాలను రక్షించడంలో సమయానుకూలంగా కార్డియో పల్మనరీ రెసిపిరేషన్ సిపిఆర్ చేయటం యొక్క ప్రాముఖ్యతను నేను గుర్తిస్తున్నాను. నేను సరి అయిన సిపిఆర్ పద్ధతులను నేర్చుకోవడానికి, అభ్యసించడానికి కూడా వాటిలో జరిగే మార్పులను తెలుసుకుంటూ నన్ను ఎప్పటికప్పుడు నవీకరించుకోవడానికి ప్రయత్నిస్తాను. ఆరోగ్య అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులకు ధైర్యం, దయ మరియు బాధ్యతతో సహాయం చేస్తాను. వృత్తిపరమైన వైద్య సహాయం అందే వరకు సహకరిస్తాను అని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు.